మల్కాజిగిరి పార్లమెంటు దేశంలోనే అతిపెద్ద జనాభా, ఎక్కువ ఓటర్లు కలిగిన నియోజకవర్గం ఇది. 38 లక్షల ఓట్లతో, 900 స్లమ్లతో పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి నియోజకవర్గం. అన్ని రాష్ట్రాల ప్రజలతో, అన్ని జిల్లాల ప్రజలతో ఒక మినీ ఇండియాగా ఉన్నటువంటి ప్రాంతం ఈ మల్కాజిగిరి ప్రాంతం. ఇక్కడ రోడ్ల సౌకర్యం కావచ్చు, డ్రైనేజ్ సౌకర్యం కావచ్చు, అదేవిధంగా చెరువుల ఆక్యుపేషన్ కావచ్చు, చెరువులు మురికి కూపాలుగా మారిన ఇష్యూ కావచ్చు, ఇవాళ రోడ్లు మొత్తం కంజెషన్తో, ట్రాఫిక్ జాములతో ఇవాళ సతమతం అవుతున్నటువంటి ఈ మల్కాజిగిరికి ఫ్లైఓవర్లు రావాలన్నా, మెట్రో రైల్ మార్గం రావాలన్నా, చెరువులు బాగుపడాలన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలన్నా, IT hub రావాలన్నా, ఇవాళ ఇండస్ట్రియల్ కారిడార్స్ రావాలన్నా, ఉద్యోగ కల్పన రావాలన్నా కూడా నరేంద్ర మోడీ గారి సహకారంతో మీ బిడ్డగా మల్కాజిగిరిలో ఇవాళ ఇవన్నీ పనులు చేసే దాంట్లో ముందు బాగానే ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా పేదలకు డబుల్ బెడ్రూమ్ రావాల్సిందే, పేదలకు ప్రభుత్వ పరమైన స్థలాలు రావాల్సిందే, పేదలు కట్టుకున్న ఇండ్లకు రెగ్యులేషన్ చేయాల్సిందే. ఇవాళ పేదల బతుకులకు ఎంతో కొంత వెసులుబాటు రావాల్సిందే. అది తప్పకుండా మీ బిడ్డగా నా చేతిలో పెట్టమని, నేను వాటిని చేసే దాంట్లో మీకు తోడుగా ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తున్నా.